Hi అండి, ఈరోజు రెసిపీ బీరకాయ కొబ్బరి చట్నీ. వేడివేడి అన్నంలోకి ఇలా చట్నీ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఆహా ఏం రుచి అనాల్సిందేనండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ బీరకాయ కొబ్బరి పచ్చడిని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కొబ్బరికాయని తీసుకొని అందులో సగం ఒక హాఫ్ చెప్ప కొబ్బరి ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఈ కొబ్బరి ముక్కలకి పైన బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, అదైతే నేను ఏమీ తీయకుండానే ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక చిన్న కప్ అయితే కొబ్బరి ముక్కలు వచ్చాయి నాకు. ఈ కొబ్బరి ముక్కని లో ఫ్లేమ్లోనే కంటిన్యూస్గా కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇవి మరీ డీప్ ఫ్రై చేసుకోవద్దండి, కొంచెం లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా చక్కగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ కొబ్బరి ముక్కల్ని ఒక ప్లేట్లోకి పక్కకు తీసేసుకోండి. అదే ప్యాన్లోకి ఒక పది నుంచి పన్నెండు పచ్చిమిర్చిని నీట్గా వాష్ చేసుకొని సగానికి తుంచుకొని ఈ పచ్చిమిర్చిని మాత్రం బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయితేనే చట్నీ టేస్ట్ బాగుంటుంది. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు ఒక బీరకాయని తీసుకొని పైన పీల్ తీసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. ప్యాన్లోకి ఆయిల్ తక్కువగా అనిపిస్తే ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వరకు వేసుకొని బీరకాయ ముక్కలను వేసుకొని చక్కగా ఒక రెండు నుంచి మూడు నిమిషాలు హై ఫ్లేమ్లోనే ఈ బీరకాయ ముక్కల్ని కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీడియం సైజులో ఉండే మూడు టమాటాలను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని ఈ ప్యాన్ మీద ప్లేట్ని పెట్టుకొని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ టమాటా బీరకాయ చక్కగా కుక్ అయ్యేంత వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఈ బీరకాయ ముక్కలు టమాటా అంతా సాఫ్ట్గా కుక్ అయ్యాయండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఈ కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఒక టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మిక్సీ జార్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. మిక్సీ జార్ మూత పెట్టుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న కొబ్బరిలోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ బీరకాయ టమాటాలను కూడా వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, రెండు మూడు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. రెండు మూడు ఎండుమిరపకాయలు వేసుకొని అన్నింటినీ ఫ్రై చేసుకోండి. ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక చిటికెడ పసుపు, కొంచెం ఇంగువను కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న చట్నీని కూడా వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. కమ్మని రుచితో ఈ బీరకాయ కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి ఈ చట్నీ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఆహా ఏమి రుచి అనాల్సిందేనండి, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి నచ్చిందో లేదో కామెంట్ చేయండి. Thank you for watching.